మూడవ తేదీన రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. ఈ సందర్భంగా సభా వేదిక కోసం స్థల పరిశీలన చేశారు. పట్టణంలోని మొదటి బైపాస్ రోడ్లో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గరలో స్థలాన్ని పరిశీలించారు. అనంతరం ఏర్పాట్లు ప్రారంభించారు. ఈ నెల మూడున జరిగే సీఎం బహిరంగ సభకు జన సమీకరణ, ఆహుతులకు కల్పించాల్సిన వసతులపై చర్చించుకున్నట్టు మహేందర్ రెడ్డి తెలిపారు. పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరై సీఎం సభను విజయవంతం చేయాలని కోరారు.
దీనికి భారీ ఎత్తున జనాలను కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను, శ్రేయోభిలాషులను అందరినీ కూడా ఇట్టి సమావేశాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేసి అందులో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ ఈ ప్లేస్లో స్థలాన్ని పరిశీలించి తగిన ఏర్పాట్ల గురించి ఈరోజు మేమందరం కూడా కూర్చొని సమీక్షించుకొని ఎంతమందిని ఈ సమావేశానికి మేము సమాయత్తం చేయాలి, ఎంతమందిని ఏ విధంగా ఈ సభను విజయవంతం చేయడానికి మా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపాలి, ఏ సమీకరణ ఏ విధంగా సమీకరణ జరపాలనే దానిపైన మేమందరం కూడా ఆలోచించుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి సమావేశాన్ని విజయవంతం చేస్తూ ఈ ప్రాంతం నుంచి అంటే karimnagar పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేస్తున్న వెలిచాల రాజేందర్ రావుకు మద్దతుగా జన సమీకరణ చేస్తూ ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ పాల్గొన.